హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను నా video తీయడం అయిపోయాక ఇస్తా, ఓకేనా? నా video తీయడం అయిపోయాక ఇస్తా, ఓకే? ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయవా ప్లీజ్? Five minutes. ఏంటది? సో ఇప్పుడే నేను Head bath చేశానండి. అవునా? సరే ఇస్తాను, కొంచెం వెయిట్ చేయి. మనకి ఎప్పుడు టీనేజ్ నుంచి ఉన్నాయండి పింపుల్స్. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ చూసారు కదా, టీనేజ్ నుంచి ఇవి పోలేదండి మనకి పింపుల్స్, అలానే ఉంటాయన్నమాట. సో ఇంకొక విషయం వచ్చేసి తలలో అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళి నాకు కూడా ఎక్కిస్తున్నారండి పేలు. కొంచెం సౌండ్ తగ్గించవా బేబీ? యోమికా, యోమికా, సరే వెళ్ళు లోపలికి వెళ్ళి చూసుకో, అక్కడికి వెళ్ళి చూసుకోపో. సౌండ్ ఫుల్గా పెట్టి చూసుకుంటారు. సో తల స్నానం చేసినాక ఫేస్కి మాయిశ్చరైజర్ ఒకటి అప్లై చేస్తా. సో ఇక్కడ అదే మీకు కొంచెం మెరుస్తా కనిపిస్తుంది. తర్వాత కళ్ళకి కాటుక కొంచెం వేసుకుంటానండి, ఎందుకో అదొక ఇంట్రెస్ట్ అనమాట. సో అట్లుంటుంది. హలో గగన్, ఏం చేస్తున్నావు? ఇలారా, ఏది ఇలారా? చెరో కొంచెం ఇట్రా. ఇది తీ, ఇది షో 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 షో. ప్లేట్లు తెచ్చుకోండి ఇద్దరికి, నేను వేసి పెడతా. నీకు గగన్కే ప్లేట్ తీసుకొచ్చుకో, నేను వేసి పెడతాను. ఇవ్వు యోమిక. అంత పెద్ద ప్లేట్ కాదు, చిన్న ప్లేట్ తీసుకురా, ఇరగ తీస్తా. బర్రె బర్రె ప్లేట్లు తెచ్చారంటే. సౌండ్ తగ్గించు, నేను video తీసుకుంటున్నా యోమిక. టైం దొరికిందంటే చాలు కురుకురే అంటారు, లేస్ అంటారు, అదంటారు, ఇదంటారు. ఇటు ఇట్రా, ఏదో గిన్నె తీసుకొచ్చారు మీ అన్న, నేను పెడతా ఇటు. నీకే ఇస్తా, నీకే ఇస్తా, నీకే ఇస్తా, నీకే ఇస్తా.
నాది నాది నాది.
ఇదిగో తీసుకో, తీసుకో తీసుకో. నాకే ఇవ్వ, ఒకటి ఇవ్వ, ఒకటి ఇవ్వ ప్లీజ్. ఇప్పుడే నెయిల్ పాలిష్ రిమూవ్ చేశానండి, ఇంకా వెయ్యాలి, ఇంకా రిమూవ్ చేసా వెయ్యాలి. ఈరోజు ఇది తీసుకున్నా, ఈ కలర్ తీసుకున్నా వేద్దామని. ఒకటి పెడతారా
మళ్ళీ
please Chinnu? Gagan good boy,
ఇదిగో.
thank you. నాకు ఇస్తావా?
నేను త్రీ ఇస్తా,
అబ్బో ఇద్దరు ఇస్తున్నారుగా, thank you Chinnu, బంగారు తల్లి.
నేను ఫోర్ ఇస్తా.
వద్దులే నాన్న, వద్దులే, నాకు ఇక్కడ పక్కన పెట్టు సరేనా?
ఇద్దరు చూడండి ప్రేమ ఎలా కనిపిస్తున్నారో నా మీద. మామూలుగా ఇచ్చేవాళ్ళు కదా, video తీస్తున్నాను కదా అందుకు ఇచ్చారనమాట. ఇప్పుడు జుట్టు ప్యూర్లీ కర్లీ అయిపోయిందండి. ఇక్కడ చూసారా, నాకు ఇక్కడ హెయిర్ బాగుంటుంది అనమాట, ఫుల్గా ఉంటుందండి. నేను నిన్న ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసి ఇక్కడ కొంచెం కట్ చేశాను అనమాట. సో అందుకే కట్ చేసినట్టుగా అనిపిస్తుంది కదా.
అమ్మా
తర్వాత మళ్ళీ విడిగా చుట్టానికి బాగానే ఉంటుంది.
అమ్మా
సో ఇట్లా కవర్ అయిపోతుంది అనమాట, పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు.
అమ్మా, నీ హెయిర్ మొత్తం గజ్జేసేస్తుంది, హెయిర్ కట్ చేసేస్తుంది, నువ్వు ఇంకా బాయ్ హెయిర్ అయిపోతా.
బాయ్ హెయిర్ అయిపోతుందా? సో ఎట్లయినా కానీ టీనేజ్ నుంచి పింపుల్స్ ఉన్నాయండి. చూసారు కదా, ఈ పింపుల్స్ అంటే సాయి పల్లవికి ఉన్నట్టు పింపుల్స్ అసలు పోవన్నమాట. ఇప్పుడు దగ్గర దగ్గరగా ట్వంటీ నైన్ ఏజ్ ఉన్నాయి, అయినా పింపుల్స్ పోలేదు చూడండి, అట్లే ఉన్నాయి, పింపుల్స్ ఫేస్ అట్లే ఉంది. సో చాలామంది అనుకుంటూ ఉంటారు ఫుల్ మేకప్ వేసుకుంది, ఫుల్ మేకప్ వేసుకుంది అని చెప్పేసి. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. లిప్స్టిక్ తెప్పించి ఆ కాజల్ తెప్పించి ఏం ఉండదండి. అందుకే ఆ నాన్న హాయ్ చెప్పు, హాయ్.
అమ్మా
<chuckles> సో నేను రేర్ అండి, నేను తెప్పించాను అనమాట ఈ కురుకురే. ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా ఆర్డర్ పెడతాను చూసారు, అప్పుడైతే నా దుంప తెంచుతారండి, నాకు అది కావాలి ఇది కావాలి. సో యోమికని స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అల్లరి చేస్తూ ఉంటుంది అనమాట, నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి. సో అందుకే దానికోసం తెప్పిస్తాను, కానీ మామూలుగా నాకు అసలు ఇంట్రెస్ట్ ఉంటుందండి ప్యాకింగ్ ఫుడ్స్ అంటే, చాలా రేర్ అనమాట. ఇంకొకటి ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి చూసారా, అది కూడా ఒకటి తెప్పిస్తాను. నేను వీక్లీ టూ టైమ్స్ చేస్తానండి Head bath. ఇదిగోండి ఇప్పుడే సీరం అప్లై చేసుకున్నా. సీరం అప్లై చేస్తే అదేదో మరి మొత్తానికి ఒక రకంగా జుట్టు కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది, జుట్టు కూడా మంచి స్మెల్ వస్తుందండి నాకు. సో అందుకే నేను సీరం అప్లై చేస్తాను. ఏదో తలస్నానం చేసిన తర్వాత దువ్వుకుంటే మనకు లోపల ఏమైనా పేలుంటే వచ్చేస్తాయని చెప్పి ఈవిడ గారు స్కూల్కి వెళ్తుంది కదా, ఎక్కి ఎక్కించుకొస్తున్నారనమాట. సో అక్కడక్కడ ఈ పిల్లల వల్ల నాకు కూడా పేలు పడుతున్నాయి. సో ఒకసారి ఆ పేలు పడ్డాయంటే మళ్ళీ మనం అవి క్లియర్ చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి. అందుకే దువ్వుతూ ఉంటానన్నమాట. అమ్మో నాకేదైనా ఇట్లా ఇట్లా అనుకుంటున్నాను అనుకోండి అస్సలకి నచ్చదండి, అసలుకి అదొక ఫీలింగ్ లాగా ఉంటుందన్నమాట. మేమైతే అన్నం కూడా తినేసామండి. అన్నం తినేసిన అన్నం ఆరింటికల్లా తినేస్తామండి, ఎందుకంటే పదింటికల్లా పడుకుంటాం కాబట్టి మొత్తం ఫుల్గా అరిగిపోవాలి, పిల్లలకైనా నాకైనా అట్లే ఉంటుంది. నేనైతే అట్లే చేస్తాను. తలస్నానం చేసిన తర్వాత ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని, తర్వాత కాటుక పెట్టుకొని, తర్వాత స్ప్రే చేసుకొని మంచిగా నీట్గా రెడీ అయ్యి పడుకుంటాను నేను. పడుకునేటప్పుడు కూడా ఏదో పిచ్చి పిచ్చిగా అయితే నేను పడుకోనండి. ఇన్ కేస్ తలస్నానం లేనప్పుడైతే హ్యాపీగా ప్రశాంతంగా జుట్టు దువ్వుకొని స్నానం చేసేసుకొని స్ప్రే చేసుకొని సో అట్లా పడుకోవాలి. మంచిగా నీట్గా రెడీ అయ్యి ఇంట్లో ఉన్నా కానీ నీట్గా రెడీ అయ్యి ఉండండి.
అమ్మా అమ్మా బొమ్మలు
తిను ఫస్ట్ తిను, బొమ్మలు పెడతా ఫస్ట్ తిను. తింటే బొమ్మలు చూడాలంటే చూడండి. సో ఇంకొకటండి, లైఫ్లో చాలామంది అన్నిటి కోసం ప్రాకులు ఆడుతూ ఉంటారు. నాకు తెలిసిన విషయమే అది, ఎందుకంటే నేను కూడా ప్రాకులు ఆడుతున్నాను కదా ఇప్పుడు. నేను దేనికి ప్రాకులు ఆడుతూ ఉంటాను, ఫినాన్షియల్గా కిడ్స్కి మంచి స్టడీ, కిడ్స్కి అంతా మంచిగా బాగుండాలని చెప్పి దాని గురించి ఎక్కువగా ప్రాకులు ఆడుతూ ఉంటాను అనమాట. సో ఆ ప్రాకులు ఆడే క్రమంలో మనం మన గురించి ఆలోచించుకునేది మర్చిపోతాం అనమాట. మనం ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి, మన పిల్లల గురించి, ఒకవేళ హస్బెండ్ గురించి థింక్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇంట్లో ఇల్లు గురించి, వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచించుకోరండి. Thank you Chinnu, చిన్ని తల్లి, చిట్టి తల్లి, బంగారం.
మమ్మీ నాకు ఒకటి ఇస్తావా? వద్దు.
నీకు ఇవ్వదంట, నీకు ఇవ్వదంట.
ప్లీజ్. నాకు ఒకటి
ఒకటంటే ఇవ్వు అమ్మి, ఇస్తావా?
ఒక జాయింట్.
గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ చిన్న తల్లి, సూపర్ బంగారం. పిల్లలిద్దరు క్యూట్గా ఉంటారండి, మంచిగా ఉంటారనమాట. పిల్లలిద్దరు బంగారాలు నిజంగా. సో అట్లా ప్రాకులాడే క్రమంలో మన గురించి మనం పట్టించుకోవడం మానేస్తామండి. సో మన గురించి మీరు ఆలోచించుకోండి. మనం మనం సెల్ఫ్ గ్రూమింగ్ అనేది చాలా మంచిది. సో మీ గురించి ఓకే మీ గురించి మీరు పట్టించుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మీ గురించి మీరు ఆలోచించండి. ఇంకొంతమంది వాళ్ళ రిలేషన్షిప్లో ఫెయిల్ అయిపోతూ ఉంటారు, చాలా విధాలా జరుగుతూ ఉంటాయి. ఒకసారి ఒకళ్ళు మిమ్మల్ని వద్దు అనుకు వద్దు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి అయితే ఆలోచించకండి. సో ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా జనాలు థింక్ చేస్తున్నది అంటే టీనేజర్స్ ఎక్కువగా లవ్ లవ్లో ఫెయిల్ అవుతున్నారండి. ఖచ్చితంగా అది నేను చాలా మంది చాలా వీడియోస్ చూశాను, చాలామంది పాపం దీంతోనే బాధపడుతున్నారనమాట. సో అలా లవ్లో ఫెయిల్ అయినప్పుడు మిమ్మల్ని వద్దు అని వదిలేసుకున్న వాళ్ళు, లేకపోతే మా ఇద్దరికి సెట్ కాదని అనుకున్న వాళ్ళు, దాని గురించి పెద్దగా ఆలోచించకండి. మనకి ఇంకా లైఫ్లో ముందు అంటే మంచి వాళ్ళని మనమే కావాలని దూరం చేసుకుంటే ఇంకా అది మన తప్పు. అవతలి వాళ్ళు మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినప్పుడు మాత్రం కంపల్సరీగా మీరు వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయమని అయితే నేను చెప్తానండి. సో దాని గురించి ఆలోచించి మీరేం పని చేయకుండా, అంటే చాలామందికి ఇదొకటి ఉంటుంది నాకు తెలుసు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇంకేం పని చెయ్యబుద్ధి కాదు, ఏంటి నా లైఫ్ ఇట్లా అయిపోయిందని ఆలోచిస్తూ ఉంటారు. సో అట్లా కాదు, మీరు ఇంకా సక్సెస్ అయ్యి వాళ్ళని మీరు బాధ పెట్టాలి కానీ, అంటే రివెంజ్ తీర్చుకోవాలంటారు చూసారా, సో అది మీరు ఇంకా సక్సెస్ అయ్యి వాళ్ళని బాధ పెట్టాలి కానీ, మీరు ఇలా బాధపడతా ఏం చేయకుండా అలానే ఎక్కడేసిన గొంగడ అక్కడే ఉన్నట్టు ఉందనుకోండి, ఏం లేదనమాట. సో నేనైతే అదే చెప్తాను, సక్సెస్ అయ్యి అదే ఎదుటి వాళ్ళని మనం బాధ పెట్టాలండి. సక్సెస్ అవ్వకుండా అలానే ఉంటే వాళ్ళు మనల్ని చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు, దాన్ని వదిలేయడం మంచిదైంది, వాడిని వదిలేయడం మంచిదైంది.
అమ్మా అమ్మా బ్యాక్
హ్మ్. ఎవరు తుడుస్తారా? నువ్వు తుడుస్తావా బండలు?
నేను నేను
నువ్వు తుడుస్తావా? నీ మొఖం చూడు ఒకసారి. ఎగ్గస్టాల్ చేయొద్దు నువ్వు. లోపల క్లోజ్ చెయ్యి, క్లోజ్ చెయ్యి గగన్, క్లోజ్ చెయ్యి. స్కెచ్ పెన్ పెట్టి మొత్తం రుద్దుతున్నాడు. ఎవరో నేను కదా క్లీన్ చేసేది, మేడు కూడా లేదు కదా. ఎందుకో మొదటి నుంచి మేడ్స్ మీద ఇంట్రెస్ట్ లేదండి. ఖాళీ ఉన్నప్పుడు నేనే చేసేసుకుంటున్నాను. గిన్నెలు ఉన్నాయి, రేపొద్దున కడుక్కుంటాను ప్రశాంతంగా. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మరి మేము ముగ్గురమే కదండి, ఎన్ని గిన్నెలు ఉంటాయి చెప్పండి? కొన్నే కదా గిన్నెలు ఉండేది, తక్కువే కదా. సో మా ముగ్గురికి ఎన్ని అవుతాయని చెప్పి నేనే చేసేసుకుంటానండి. మీ గురించి మీరు ఆలోచించండి దయచేసి, పక్కన వాళ్ళ గురించి ఆలోచించకండి. మీ గురించి మెయిన్లీ మీకు ఫ్యామిలీ ఉన్నా కానీ మీ గురించి ఎక్కువ ఆలోచించుకోండి. సో I hope ఈవి ఈవినింగ్ టైం మీకు ఈ video నచ్చింది అనుకుంటున్నా. ఒక మంచి జోష్గా ఉండండి, నచ్చిన పనులు చేయండి, ఖాళీగా కూర్చోకండి. ఏదైనా మీరు ఏది చేయాలనుకుంటే అది చేయడానికి ట్రై చేయండి. ఉత్తకాలు బాగున్నాయా, నెయిల్ పాలిష్ చేస్తే బాగుంటుందా చూడండి. నాకెందుకో ఉత్తకాలే బాగా నచ్చినట్టు అనిపిస్తున్నాయి నెయిల్ పాలిష్ రిమూవ్ చేసిన తర్వాత. కొన్ని రోజులు అలా ఉంచేద్దాం ఉత్తకాలతో అనిపిస్తుంది, ఒక్కొక్కసారి నెయిల్ పాలిష్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. సో చూద్దాం, ఈ నెయిల్ పాలిష్ ఈ కలర్ అంటే లైట్ కలర్ వేద్దాం అనుకుంటున్నా, వేసినాక షేర్ చేస్తాం మీకు. ఏం చింతల్లి చెప్పు, అందరూ ఎలా ఉన్నారని అడుగు. అందరూ
అందరికీ శుభోదయం. నా పేరు గగన్. నేను రెండు తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు వారం ముందు పేరు చెబుతున్నాను. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారము,
ఆదివారం.
ఆదివారం.
సో మొన్న వీడి క్లాస్లో ప్రాజెక్ట్ జరిగింది, వీడికి తెలుగు ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. ఒకసారి అది ఇంగ్లీష్లో చెప్పవా?
Sunday, Monday, Tuesday, Wednesday.
No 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 first నుంచి good morning everyone,
Good morning everyone. My name is Gagan Harsha. నేను
I'm studying
I'm study second class.
I'm studying in second class.
I'm studying second class. I am saying
Today
today I'm saying uh, weekdays.
week days week days yeah tell me.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Okay fine, that's good. How is your Telugu teacher?
Good. Also, she's pretty strict.
She is
Pretty strict.
straight. Okay, how is your day today?
I don't know.
You don't know?
Hey, twenty.
How is your day? How is good?
Good.
You you enjoy today?
Good. Good.
You enjoy today?
Yes.
Okay friends, ఇంకా మనం మాట్లాడుతూ ఉంటే వీడు ఇంకా చెప్తూనే ఉంటాడు అనమాట. I hope ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.